యాభై ఏడవ సర్గలో మనం చూసాం. రావణుడు ఆజ్ఞాపిస్తాడు, ప్రహస్త నువ్వు వెళ్ళి వానర సైన్యాన్ని వధించి రావయ్యా, నీ ముందు ఎవ్వరూ నిలబడలేరు, అంత గొప్పవాడివి కదా నువ్వు, చాలా గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడివి, ఎన్నో యుద్ధాల్లో పాల్గొన్నావు గతంలో, నీవు గనక యుద్ధానికి వస్తే దేవతలు ఎవరూ కూడా ఉండలేరయ్యా, ఇంద్రుడైతే పరారైపోనే పోతాడు, ఇక అష్టదిక్పాలకుల పని చెప్పాలా అని రావణుడు ప్రహస్తుడిని బాగా పొగుడుతాడు. పొగిడినప్పుడు ప్రహస్తుడు చాలా నమస్కరించి రావణుడితో మాట్లాడతాడు. మహారాజా, తప్పకుండా వెళతానయ్యా, ఎందుకనంటావేమో, ఇప్పటి వరకు కూడా నీ రాజ్యంలో నీకు నేను మంత్రిగా ఉన్నా, సేనాధ్యక్షుడిగా ఉన్నా, నీ కార్య కార్యకలాపాలన్నీ నేను నిర్వర్తించా, నేను ఎన్నో సన్మానాలు పొందా నీ వద్ద నుండి, ఎంతో ధనాన్ని ఆర్జించా, ఎంతో గౌరవాన్ని కూడా పొందా మహారాజా, ఎంతో కీర్తి గడించా. అటువంటి నేను ఇప్పుడు నువ్వు ఆజ్ఞాపిస్తే వానర సైన్యం పైకి ఎందుకు వెళ్ళనయ్యా అని ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా మహారాజా అని ఈ ప్రహస్తుడు రావణుడితో చెప్తాడు. కొన్ని రోజుల నుంచి యుద్ధం జరుగుతోంది మన రాక్షస జాతికి వానర జాతికి. చాలా రోజులైంది యుద్ధం ప్రారంభమై, చాలామంది వానరులు మరణించారు, రాక్షసులు మరణించారు, రాక్షస వీరులంతా పోయారు ఇప్పటికి చాలామంది. అయితే ఇప్పటికైనా ఆలస్యం ఏమి లేదు మహారాజా. గతంలో సీతను అపహరించి నువ్వు తీసుకొచ్చినప్పుడు వానర రాజైనటువంటి సుగ్రీవుడు అలాగే హనుమంతుడు లంకాపట్టణంలోకి వచ్చినప్పుడే నేను చెప్పాను, సీతను ఇక్కడ ఉండటం మంచిది కాదయ్యా ఉంచటం, సీతను తీసుకెళ్ళి రాముడికి ఇచ్చేసే మహారాజా, రాక్షస జాతికి మంచి జరుగుతుంది అని నేను ఆ రోజు అంటే, ఆ రోజు సభలో చాలా పెద్ద గొడవ జరిగింది. నన్ను అందరూ దూషించారు, నీవు కూడా నా మాట లెక్క చేయలేదు మహారాజా. సీతని ఆ రోజు కనుక మనం అప్పచెప్తే ఈరోజు మనకి ఈ పరిస్థితి ఉండేది కాదు. ఎంతోమంది రాక్షస వీరులను పోగొట్టుకున్నాం ఇప్పటికి మనం అని ఈ ప్రహస్తుడు చాలా బాధపడుతూ, ఇక నేను గనక వెళితే తప్పనిసరిగా మరణమే పొందొచ్చు నేను అని ఈ మాట బాధతో చెప్తూ రావణుడికి కృతజ్ఞత తెలియజేస్తాడు ఒక విధంగా. ఏమిటి కృతజ్ఞత అంటే, ఇంతకాలం నీ రాజ్యంలో ఉండి నీ మాట ప్రకారం నేను నడిచాను, రాజ్య సుఖ